Hi friends, Nalco National Aluminium Company Limited నుంచి iti కంప్లీట్ చేసిన కొన్ని ట్రేడ్లకు డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది మనం ఏ విధంగా అప్లై చేయాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంటుంది, క్వాలిఫికేషన్ ఏంటి, ఏ ట్రేడ్స్కి వచ్చింది, ఇవన్నీ కూడా క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా నాల్కో కెరియర్లోకి వెళ్తుంది. మీరు ఇక్కడ క్లిక్ చేసి డైరెక్ట్గా మీ ట్రేడ్ ఉంటే ఆన్లైన్ అప్లై చేయొచ్చు. లేదు నోటిఫికేషన్ ఒకసారి క్లియర్గా చూడాలనుకుంటే ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ అని ఉంది, మీరు దీని మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ మొత్తం ఒకసారి చదివి అర్థం చేసుకొని మీరు అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది లాస్ట్ డేట్ వచ్చేసరికి ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదో తారీఖు కల్లా మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ఇంక ఎటువంటి అప్లికేషన్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఆన్లైన్ నుంచి ఏదైతే మనకు రిసిప్ట్ వస్తుందో ఆ హార్డ్ కాపీ అనేది మీరు దాచుకుంటే సరిపోతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ Indian recruitment updates అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా మీకు వెంటనే తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక మనకి సీరియల్ నెంబర్ వైజ్గా చూసుకున్నట్లయితే ఐటీఐకి సంబంధించిన ఏ ఏ పోస్టులు ఉన్నాయో వాటిలో మాత్రమే ప్రత్యేకంగా నేను మీకు స్క్రీన్ షాట్ తీసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సీరియల్ నెంబర్ టూ చూసుకున్నట్లయితే మనకి ఆపరేటర్స్ అనమాట. దాదాపుగా రెండు వందల ఇరవై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ రెండు వందల ఇరవై ఆరు వేకెన్సీస్ కూడా ఐటీఐలో ఎన్సీవీటీ చేసి అండ్ మినిమం రెండు సంవత్సరాలు ఉండి రెండు సంవత్సరాల ట్రేడ్కి తర్వాత మీరు అప్రెంటిస్షిప్ అనేది ఖచ్చితంగా చేసి ఉండాలి. ఏ ట్రేడ్లు? ఎలక్ట్రానిక్స్ మెకానిక్, అలాగే technician mechatronics, electrician, instrumentation, instrument mechanic, అలాగే ఫిట్టర్ ట్రేడ్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ ట్రేడ్లు మీరు iti కంప్లీట్ చేసి అప్రెంటిస్షిప్ అనేది ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. అలాగే పద్దెనిమిది ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి ఈ ట్రేడ్లు ఉంటే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఫిట్టర్ డెబ్బై మూడు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ డెబ్బై మూడు వేకెన్సీస్ కూడా iti చేసిన తర్వాత మీరు ఇందులో అప్రెంటిస్షిప్, ఫిట్టర్ ట్రేడ్ అప్రెంటిస్షిప్ అనేది ఖచ్చితంగా చేసి ఉండాలి. మీరు అప్రెంటిస్షిప్ అనేది ఏ సంస్థలో చేసినా సరిపోతుంది అనమాట. ప్రత్యేకంగా ఇక్కడే చేయాలని ఏం లేదు. మీరు అప్రెంటిస్షిప్ ఆల్ ఓవర్ ఇండియాలో రైల్వేలో చేసిన, అలాగే మీరు వేరే సంస్థలు ఎక్కడ అప్రెంటిస్షిప్ చేసినా రైల్వే కానీ, డాకెట్స్ కానీ, అలాగే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ కానీ, స్టీల్ ప్లాంట్స్ కానీ, ఇలా ఎక్కడ అప్రెంటిస్షిప్ చేసినా సరే మీరు మినిమం iti చేసి అప్రెంటిస్షిప్ చేస్తే చాలు ఈ వేకెన్సీస్కి అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎలక్ట్రీషియన్ అరవై మూడు వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి iti కంప్లీట్ చేసిన తర్వాత ఖచ్చితంగా iti తర్వాత మీరు అప్రెంటిస్షిప్ అనేది ఎలక్ట్రీషియన్ ట్రేడ్లో చేసి ఉండాలి. తర్వాత ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ నలభై ఎనిమిది వేకెన్సీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, దీనికి ఇన్స్ట్రుమెంటేషన్ కానీ ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్ కానీ చేసి మీరు అప్రెంటిస్షిప్ చేసి ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ హెచ్ఈఎంఎం ఆపరేటర్స్ అనమాట. మనకి iti కంప్లీట్ చేసిన తర్వాత మీరు ఎంఎంవి మెకానిక్ మోటార్ వెహికల్ కానీ డీజిల్ మెకానిక్ ట్రేడ్లో కానీ అప్రెంటిస్షిప్ అనేది ఖచ్చితంగా చేసి ఉన్నట్లయితే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. అలాగే హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా మనకి ఈ పోస్టులు ఉండాలన్నమాట. ఇక నెక్స్ట్ మనకి మోటార్ మెకానిక్ ఇరవై రెండు వేకెన్సీ ఉన్నాయి. ఈ మోటార్ మెకానిక్కి ఐటీఐలో మీరు మోటార్ మెకానిక్ ట్రేడ్ చేసి అప్రెంటిస్షిప్ మోటార్ మెకానిక్ ట్రేడ్ చేసినట్లయితే ఖచ్చితంగా మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఐ.టి.ఐ మీద ఉన్న ప్రతి పోస్ట్కి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే S C S T five years, O B C three years, physical హ్యాండిక్యాప్డ్స్కి ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుందన్నమాట. సిక్స్టీ పర్సెంట్ మన టెక్నికల్ నాలెడ్జ్ మీద ఉంటుంది, ఫార్టీ పర్సెంట్ అనేది జనరల్ అవేర్నెస్ మీద ఉంటుందన్నమాట. అప్లికేషన్ ఫీజు అనేది వంద రూపాయలు ఉంటుంది. ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, physical handicappeds, ex service mens ఎవరైతే మనకి ల్యాండ్ అంటే ల్యాండ్ అవుట్ సైడ్ అంటే ల్యాండ్ అక్కడ లాస్ అయిన వాళ్ళు, అలాగే ఇంటర్నల్ క్యాండిడేట్స్ అంటే లోపల నుంచి ఎవరైనా అప్లై చేస్తే అంటే నాల్కోలో ఏదైనా ప్రస్తుతం job చేస్తూ మళ్ళీ అప్లై చేస్తున్న వాళ్ళు, ఇటువంటి వాళ్ళకి ఫీజు లేదు. మిగతా వాళ్ళందరూ వంద రూపాయలు అనేది ఫీజు అనేది పే చేయాలి. సో ఫ్రెండ్స్, ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే నేను స్టార్టింగ్లో మీకు చూపించాను, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ పైన క్లిక్ చేసి డైరెక్ట్గా ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. లేదా నాల్కో ఇండియా డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి కెరియర్లోకి వెళ్ళిన తర్వాత మీరు నాల్కో రిక్రూట్మెంట్స్లోకి వెళ్ళి డైరెక్ట్గా అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, అప్లై చేసిన తర్వాత మీరు ఏంటంటే అయితే డాక్యుమెంట్స్ అన్నీ ప్రజెంట్ అప్లోడ్ చేస్తారో అవన్నీ కూడా మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు సెల్ఫ్ అటెస్టెడ్ చేసి తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి దాంట్లోనూ కూడా valid employment exchange registration card అనేది అడుగుతున్నారు. ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా చేయించుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నా సరే మనకి ఎంప్లాయ్మెంట్ ఆఫీసెస్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి మనం మన క్వాలిఫికేషన్ని టెన్త్, అలాగే ఐ.టి.ఐ, అలాగే అప్రెంటిస్షిప్ ఈ మూడు యాడ్ చేసుకుంటూ మీరు అప్రెంటిస్షిప్ రిజి సారీ ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. దానికి సంబంధించి ఒక నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ ద్వారా మీరు ఆన్లైన్ అంటే ఇది ఏదైతే నాల్కో ఆన్లైన్ అప్లై చేస్తున్నప్పుడు ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ మీరు ఏ స్టేట్లో చేశారు, ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ కార్డు నెంబర్ ఎంత, అలాగే ఎక్స్పైరీ డేట్ కూడా అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్కి వెళ్ళి ఒకసారి ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ అనేది మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసరికి మనకు భువనేశ్వర్, అనుగుల్, కోరాపుట్, కటక్, పూరి, అలాగే బాలాసోర్, రూర్కెలా. ఇక మనకి మన సౌత్ స్టేట్లో చూసుకున్నట్లయితే చెన్నై, విశాఖపట్నంలో మాత్రం ఉందన్నమాట. ఒకసారి మీరు ఇవన్నీ చూడండి. ఇవన్నీ చూసి మీకు ఎక్కడైతే దగ్గరగా ఉందనుకుంటే అక్కడ మీరు ఎగ్జామ్ సెంటర్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఎగ్జామ్ సెంటర్ పెట్టినంత మాత్రాన మీకు వచ్చేస్తుందని లేదనమాట. మనకి ఆ సర్కిల్లో ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది ఎగ్జామ్ సెంటర్కి ప్రిఫరెన్స్ ఇచ్చారు, దాన్ని బట్టి మీకు ఏదైనా దగ్గరలో ఎగ్జామ్ సెంటర్ అనేది ఇవ్వడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.